Hello hi Nanna, నేను మీ అన్నయ్య History Rafi Sir. ఈరోజు మీ కాన్సెప్ట్ బేస్డ్ ప్రశ్నలు, నా కాన్సెప్ట్ బేస్డ్ జవాబులు అనే రెండో ప్రోగ్రాంకి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మొన్న కూడా మొన్న కూడా కొన్ని ప్రశ్నలు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈరోజు కూడా మరికొన్ని ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మన స్టూడెంట్లు, మన ఉద్యోగార్థులు ఎంత గొప్పగా, ఎంత బాగా, ఎంత లోతుగా సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నారంటే ఈ ప్రశ్నల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు పిల్లలు పంపుతున్న, మీరు పంపుతున్న ప్రశ్నలు, దీని ద్వారా ఈ ప్రశ్నలు పంపిన ఉద్యోగార్థులు మరియు మిగతా వాళ్ళందరూ స్ఫూర్తిగా తీసుకుని ఇంకా బాగా ప్రిపేర్ అవుతారని, తద్వారా జాబుకి దగ్గర అవుతారని, జాబ్ కొడతారని యాజ్ మీ అన్నయ్య History Rafi సార్గా ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలు చేయడానికి కారణం మీలో స్ఫూర్తి నింపడానికి, ప్లస్ ఏపీ హిస్టరీలో వచ్చే డౌట్లను క్లియర్ చేయడానికి, తద్వారా సూటిగా సుత్తి లేకుండా స్పష్టంగా మీరు ఎగ్జామ్లో ఆన్సర్లు చేస్తారని నా ఆశ. మోహన్ గారు అమలాపురం నుంచి రెండు ప్రశ్నలు పంపారు. మోహన్ గారు అమలాపురం నుంచి, ఈస్ట్ గోదావరి. ఒక ప్రశ్న ఏంటంటే ఉన్నాఘర్ ఉన్నాఘర్ అంటే శాతవాహనులకు సంబంధించి పంపారు. ఉన్నాఘర్ శాసనం ప్రకారం వేదశ్రీ, శక్తిశ్రీ అనే ఇద్దరు ఎవరి బిడ్డలు సార్? మొదటి శాతకర్ణి, రెండో శాతకర్ణి అని అడిగారు. ఆన్సర్ వచ్చి మొదటి శాతకర్ణి. రీసెంట్గా కూడా తెలంగాణ రాష్ట్రంలో జేఎల్ జరిగింది. జేఎల్లో కూడా ఇలాంటి ప్రశ్నే వచ్చింది. ఈ ప్రశ్న కాదు కానీ ఇలాంటి ప్రశ్నే వచ్చింది. వేదశ్రీ, శక్తిశ్రీలు మొదటి శాతకర్ణి బిడ్డలు, నాగానిక కొడుకులు. మొదటి శాతకర్ణి యవ్వన ప్రాయంలోనే బిడ్డలను కన్న తర్వాత చనిపోతే ఈ వేదశ్రీ, శక్తిశ్రీ అని ఇద్దరిని మైనర్ తీరని బాలుళ్లను తీసుకొని దేవి నాగానిక కొన్నాళ్ళు శాతవాహన రాజ్యాన్ని పరిపాలన చేసింది. అర్థమట్లా? మైనర్ తీరని తన ఇద్దరు బిడ్డలను సహాయంగా తీసుకొని శాతవాహన రాజ్యాన్ని ఏలిన రాణి ఎవరు అని అడిగారు. ఆన్సర్ దేవి నాగానిక. కాబట్టి దేవి నాగానిక మొదటి శాతకర్ణి భార్య, శక్తిశ్రీ వేదశ్రీలు మొదటి శాతకర్ణి దేవి నాగానికకు పుట్టిన వాళ్ళు. అలానే దేవి నాగానిక తన భర్త మొదటి శాతకర్ణి గురించి నానేఘాట్ శాసనాన్ని కూడా వేసింది. కాబట్టి ఉన్నాఘర్ శాసనం ప్రకారం వేదశ్రీ, శక్తిశ్రీ శాతకర్ణికి బిడ్డలు, పర్టిక్యులర్లీ మొదటి శాతకర్ణి బిడ్డలు, రెండో శాతకర్ణి కాదు. చాలాసార్లు చెప్పా, శాతవాహనుల వరకు నా మాట వినండి, తర్వాత నేను మీ మాట వింటాను. తర్వాత మోహన్ గారు ఇంకో ప్రశ్న అడిగారు.
బ్రాహ్మణులైన శాతవాహనులు హిరణ్యగర్భ యజ్ఞం చేసి క్షత్రియుల హోదా పొంది రాజ్యాన్ని పాలించారు. హిరణ్యగర్భ యజ్ఞం చేయడం కొన్ని వర్గాల వారే చేయగలరా, ఆ రోజుల్లో అందరూ చేయగలరా అని అడిగారు. ఆన్సర్ ఏంటంటే, మామూలుగా వర్ణ వ్యవస్థలో శాతవాహనులు వర్ణ వ్యవస్థలో అంచెలలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఇప్పుడు బ్రాహ్మణులు తప్ప మిగతా ముగ్గురు దిగువ వర్గాల వారే అని చెప్పబడింది వేదాల్లో. కాబట్టి క్షత్రియులైనా then వైశ్యులైనా శూద్రులైనా తమ ఎగువ వర్ణానికి చేరుకోవాలంటే ఖచ్చితంగా హిరణ్య గర్భ యజ్ఞం చేయాలి. కాబట్టి శాతవాహనులు పాలన చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి. కానీ వాళ్ళు నాలుగు వందల యాభై ఏళ్ళు ఆంధ్రదేశాన్ని చేతుల్లోకి తీసుకున్నారు, పరిపాలించారు బ్రహ్మాండంగా. పాలన అనేది క్షత్రియుల హోదా కాబట్టి పరిపాలనా విధానంలో చూస్తే క్షత్రియులు చేయాల్సిన పని బ్రాహ్మణులు చేశారు. కాబట్టి అక్కడ వాళ్ళు తమల్ని తాము సమంజసంగా చెప్పుకోవడానికి జనాల దృష్టిలో హిరణ్యగర్భ యజ్ఞం చేసి ఉండొచ్చు. కానీ దిగువ వర్గాల వారు ఎగువ వర్గాల వారి స్థితిని, స్టేటస్ని చేరుకోవడానికి చేసే యజ్ఞాన్ని హిరణ్యగర్భ యజ్ఞం అంటారు. శూద్రులు వైశ్యులుగా కావడానికి, వైశ్యులు క్షత్రియులుగా రావడానికి, క్షత్రియులు బ్రాహ్మణులు కావడానికి చేసే యజ్ఞాన్ని హిరణ్యగర్భ యజ్ఞం అంటారు. రైట్. ఆ తదుపరి మనకి నంద్యాల మండలం పొన్నాపురం గ్రామం నుంచి దేవేంద్ర కుమార్ ఒక ప్రశ్న అడిగారు. నంద్యాల మండలం పొన్నాపురం అనే గ్రామం నుంచి దేవేంద్ర కుమార్ ఒక ప్రశ్న మ్యాచ్ the following అడిగారు. ఒక పక్క మ్యాచింగ్లో యజ్ఞశ్రీ శాతకర్ణి, మొదటి శాతకర్ణి, శ్రీముఖుడు, కుంతల శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి అని పెట్టారు. మరోపక్క ఎదురుగా బౌద్ధాన్ని స్వీకరించిన ఏకైక శాతవాహన రాజు, హత్యకు గురైన రాజు, విక్రమ శకాన్ని ప్రారంభించిన రాజు, సామంతుడికి అల్లుడైన రాజు అని మ్యాచ్ the following పంపించారు. దేవేంద్ర కుమార్, నంద్యాల మండలం పొన్నాపురం విలేజ్ నుంచి ఓ ప్రశ్న పంపారు నాకు. ఇక్కడ చూడండి, మీరందరూ చూడండి, వారితో సహా. Thank you Devendra, thank you, thank you very much. బాగా మీరు రిఫర్ చేస్తున్నారు, చదువుతున్నారు. మీరు అడిగే ప్రశ్నలు బట్టి మీ లెవెల్ సబ్జెక్ట్లో నాకు అర్థమవుతుంది. Thank you, ఇదే కంటిన్యూ చేయండి. మనకి ఇక్కడ హత్యకు గురైన రాజు అని అంటే శ్రీముఖుడు లేదా సిముఖుడు. ఇతను జైనాన్ని పుచ్చుకోవడం జరిగింది. జైనాన్ని తీసుకున్నాడని వైదిక మతస్థులు కొందరు ఇతనిని క్లైమాక్స్లో హత్య చేసి చంపారని పుస్తకాల్లో ఉంది. కాబట్టి ఆన్సర్ వచ్చి శ్రీముఖుడు, హత్యకు గురైన శాతవాహన రాజు ఏకైక. విక్రమ శకం అంటే ఉగాది శకం. ఉగాదిని ప్రారంభించింది, విక్రమ శకాన్ని ప్రారంభించింది గౌతమిపుత్ర శాతకర్ణి. ఎస్. సామంతుడికి అల్లుడైన రాజు అంటే శాతవాహనులకి సామంతులు, మహారథులు, మహాభోజికలు, మహాపీఠినికలు, మహాపిండ్రలు.
వీళ్లల్లో మహారథుల రాజైన మహారాష్ట్రను ఏలిన మహారథుల రాజైన త్రైణోకరో కుమార్తె దేవి నాగానికను పెళ్లాడి మహారథుల త్రైణోకరోకి అల్లుడైన సామంతులకి అల్లుడైన శాతవాహన రాజు రెండో శాతకర్ణి కాదు, మొదటి శాతకర్ణి. రైట్. కాబట్టి దేవేంద్ర ఒకసారిగా చూసుకోండి. ఒకసారి హత్యకు గురైంది శ్రీముఖుడు, విక్రమశకం గౌతమీపుత్ర శాతకర్ణి, సామంతుడికి అల్లుడైన రాజు వచ్చి మనకి మొదటి శాతకర్ణి. బౌద్ధాన్ని స్వీకరించిన ఏకైక రాజు అంటే అటు ఇటు ఎటు తిరిగిన కుంతల శాతకర్ణి కాదు, యజ్ఞశ్రీ శాతకర్ణి కూడా కాదు. ఇక్కడ ఎందుకు ఆ తప్పు వచ్చింది, మరి మీరు ఎక్కడ సెట్ చేశారో, ఎక్కడ నుంచి చూశారు ఈ క్వశ్చన్? మంచి క్వశ్చన్. కానీ యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీ శాతకర్ణి మీద ఒత్తిడి తెచ్చాడు, మీరు కూడా బౌద్ధాన్ని తీసుకోండి సార్ అని. ఆల్రెడీ నేను యజ్ఞాలు చేశానబ్బా, యజ్ఞశ్రీ అని పేరు పెట్టుకున్నాను, నీకు మంచి ఆశ్రయం ఇస్తాను నాగార్జున కొండ వద్ద పారావత విహారాన్ని కట్టి, అంతేగాని నేను బౌద్ధాన్ని తీసుకోలేనబ్బా అని అన్నాడు యజ్ఞశ్రీ. కానీ ఆచార్య నాగార్జునుడు మహాయాన బౌద్ధంలో గొప్ప మత ప్రచారకర్త కాబట్టి అప్పుడప్పుడు తన ప్రభావాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణిపై చూపించగలిగాడు. కాబట్టి answer Yajnashri Satakarni, not sure, maybe. ఆ తర్వాత మన తాడేపల్లి, గుంటూరు జిల్లా తాడేపల్లి సీతానగరం నుంచి గరికపాటి నిరీష, ఎన్ఐఆర్ఈఈఎస్హెచ్ఏ, గరికపాటి నిరీష అనే అమ్మాయి అడుగుతా ఉన్నారు. మంచి క్వశ్చన్, స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ అడిగారు. నిరీష నిరీష వినండి, అందరూ వినండి. శకరుద్రదాముడు వేసిన జూనాగఢ్ శాసనం సంస్కృతంలో మొదటి శాసనం. రెండో స్టేట్మెంటు యహుబల శాంతమాలుడు అంటే ఇక్ష్వాకుల యహుబల యహుబల శాంతమాలుడు కాలంలోనే దక్షిణ భారతదేశంలో మొదటి సంస్కృత శాసనాలు వేశారు. వీళ్ళిద్దరిలో ఎవరు సార్ మొదటి సంస్కృత శాసనం వేసింది అని అడిగారు నిరీష, సీతానగరం తాడేపల్లి నుంచి. చెల్లెమ్మ వెరీ గుడ్, మీ అబ్జర్వేషన్ సూపర్, మీరు చాలామందికి స్ఫూర్తిదాయకం అవుతున్నారు, మీకు మీరు కూడా స్ఫూర్తిదాయకం అవుతున్నారు. History Rafi sir వద్ద ప్రశ్న పడితే దానికి ఆన్సర్ అంతు చూద్దాం. యాక్చువల్లీ ఈ ప్రశ్నలో రుద్రదాముడు జారీ చేసిన జూనాగఢ్ శాసనం భారతదేశంలో వేయబడిన మొదటి సంస్కృత శాసనం, no doubt at all, in the period of Mauryas, in the period of Chandragupta Maurya. ఇక యహుబల శాంతమాలుడు అంటే ఇక్ష్వాకులు. మౌర్యులు అయిపోయిన తరువాత, అశోకుడు పోయిన తరువాత శ్రీముఖుడు శాతవాహన రాజ్యాన్ని స్టార్ట్ చేశాడు. కాబట్టి చంద్రగుప్త మౌర్యుడు, శకరాజు రుద్రదాముడు, సంస్కృత శాసనం జూనాగఢ్ లేదా గిర్నార్, దాంతో పోలిస్తే ఆ కాలం కన్నా చాలా తర్వాత కాలంలో ఇక్ష్వాకులు ఏలారు ఆంధ్రాని.
కాబట్టి ఎహువల శాంతమాలుడు ఇక్ష్వాకరాజు. అతను ఒక మాట చెప్పాలంటే ఆంధ్ర హిస్టరీలో సంస్కృత శాసనాలు వేయించాడు, నో డౌట్ ఎట్ ఆల్. సౌత్లో అంటే ఇక్ష్వాక ఎహువల శాంతమాలుడు పెట్టండి, ఇండియాలో అంటే రుద్రదాముడు పెట్టండి, రుద్రదాముడిదే మొదటి శాసనం అని కూడా పెట్టండి, రైట్. సౌత్ ఇండియా అంటే ఎహువల శాంతమాలుడు సంస్కృత శాసనాలు వేశాడు. ఇది రుద్రదాముడు వేసిన జూనాగఢ్ కన్నా చాలా రోజుల తర్వాత లేటెస్ట్. మొదటిగా రుద్రదాముడు, తర్వాత ఎహువల శాంతమాలుడు. రుద్రదాముడిని ఇండియా వైడ్ అప్లై చేయండి, ఎహువల శాంతమాలుడిని ఆంధ్రాకి మాత్రమే అప్లై చేయండి. మరి రెండిట్లో సీనియర్ శాసనం ఏది మొదటిది అంటే మళ్ళీ జూనాగఢ్ శాసనమే. నిరీష గారు ఓకేనా, మీ డౌట్ తీరిందమ్మా? సీతానగరం, తాడేపల్లి, గుంటూరు జిల్లా. ఆ తర్వాత చంటి బాబు బొబ్బిలి ఆర్మీలో పనిచేస్తున్నారు. అరవై ఏడు మార్కులు Prelims లో కొట్టారు వీరు. నేను జాబు కొట్టి History Rafi Sir అన్నయ్య జాబు కొట్టి మిమ్మల్ని కలుస్తాను అని అంటున్నారు చంటిబాబు బొబ్బిలి నుంచి. Thank you, thank you very much. Chantibabu ఇచ్చిన ప్రశ్న ఏంటంటే, శకశాతవాహన సంఘర్షణ ఎవరి కాలంలో మొదలైంది అని అడిగారు. చాలా మంచి ప్రశ్న. మొదటి శాతకర్ణి, రెండో శాతకర్ణి, కుంతల శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి అని అడిగారు. యాక్చువల్లీ గౌతమిపుత్ర శాతకర్ణి కన్నా ముందే, ఇక్కడ మీరు ఆప్షన్స్లో ఇవ్వలే, గౌతమిపుత్ర శాతకర్ణి కన్నా ముందే హాల శాతవాహనుడని ఒక రాజు ఉన్నాడు, పదిహేడవ రాజు. హాల శాతవాహనుడి కాలానికే శకులతో శాతవాహనులకి ఘర్షణ అయ్యింది. హాలుడి కాలంలో భూమకుడు లేదా చస్తనుడు అనే ఆయన హాలుడితో పోరాటం జరిపాడు పశ్చిమ దక్కన్లో ఉండి. ఆప్షన్స్లో హాలుడు లేదు. హాలుడి పీరియడ్ నుంచే శకులకి శాతవాహనులకి ఘర్షణ మొదలైంది. ఆ ఘర్షణ పీక్కు వెళ్ళింది గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నాటికి, రైట్. అందువల్ల గౌతమిపుత్ర శాతకర్ణి నాగపాండుని ఓడించి జోగల్ తంబి నాణ్యాలు వేయడం జరిగింది. After Gautamiputra Satakarni, Sakas and Satavahanas they their between matrimonial alliances also. ఆ తర్వాత శకులు మన సమాజంలో కలిసిపోయారు. బ్రాహ్మణులకి ఆవులను దానం చేశారు, బౌద్ధులకి కొబ్బరి చెట్లను దానం చేశారు. కొబ్బరి నీళ్లు తాగండి, కొబ్బరి తినండి అని చెప్పి కొబ్బరి చెట్లను ఇవ్వడం, నారికేళాన్ని ఇవ్వడం శుభప్రదం. కాబట్టి హాలుడి పీరియడ్లోనే శకులతో సంఘర్షణ మొదలైంది. గౌతమపుత్ర శాతకర్ణితో పీక్ వెళ్ళింది. ఆ తర్వాతి కాలాలలో శకులు శాతవాహనులు కలిసిపోయి శకక్షాత్రపులు అనే కొత్త జాతిని పుట్టించారు, కలిసి మెలిసిపోయారు. మనం అందరం ఓ మాట చెప్పాలంటే కలిసి మెలిసిన జాతే మనందరిది, ఇది మాది ఒరిజినల్ జాతి అని ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు. కానీ కాలగమనంలో మెర్జడ్ అయినటువంటి జాతే మన ఆంధ్ర జాతి. మేము ఇది అని ఒరిజినాలిటీ ఎవరికీ లేదు. కారణం హిస్టరీలో కాలగమనంలో అనేక జాతులు కలిసి స్ట్రెంగ్తన్ అయ్యి ముందుకెడతా ఉంటాయి, జాతులైనా కులాలైనా మతాలైనా. ఉంటాను నేను మీ అన్న History Rafi Sir. ఈరోజు బొబ్బిలి చంటిబాబు గారికి, తాడేపల్లి నిరీషమ్మ గారికి, అలానే నంద్యాల జిల్లా పొన్నాపురం గ్రామం దేవేంద్రకి, అలానే అమలాపురం మోహన్ గారికి thank you. మరిన్ని ఇలాంటి ప్రశ్నలు పంపండి. ఇది రెండో ప్రోగ్రాం. నెక్స్ట్ ప్రోగ్రాం మనం చేసుకుందాం. ఉంటాను. నేను మీ అన్నయ్య History Rafi సార్ని. కష్టపడి చదవండి, ఎండలు వేడిగా ఉన్నాయి, బయట తిరక్కండి. ఉంటాను, బాయ్.